హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ Harish, welcome to my channel. So ఈరోజటి దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం కనుక చూసినట్టయితే, సో మొట్టమొదటిసారిగా మొట్టమొదటి అంశం కనుక చూసినట్టయితే మూల్యాంకనదారుల ఎంపికకు ప్రాతిపదిక ఏమిటి అని ఇక్కడ హైకోర్టు అయితే టీజీపీఎస్సీని అయితే ప్రశ్నించడం జరిగింది. సో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రశ్నించిన హైకోర్టు ఇతర రాష్ట్రాల వారికి ఇక్కడ చరిత్ర తెలుస్తుందని ప్రశ్న, వివరాలు సమర్పించాలని ఆదేశం. సో విచారణ నేటికి వాయిదా అని మనకి ఇక్కడ ప్రధాన శీర్షికలు ఇవ్వడం జరిగింది. సో ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే వారిని ఏ ప్రాతిపదికన మూల్యాంకనదారులుగా ఎంపిక చేశారో చెప్పాలని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను హైకోర్టు ఆదేశించింది. ఇతర రాష్ట్రాలకు చెందిన వారు తెలంగాణ చరిత్రకు సంబంధించి మూల్యాంకనం ఎలా చేస్తారని ప్రశ్నించింది. దీనిపై వివరాలు సమర్పించాలని స్పష్టం చేస్తూ విచారణను నేటికి వాయిదా వేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు నిర్వహించినటువంటి గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్ష పత్రాల మూల్యాంకనంలో అవకతవకలు, అసమానతలు చోటు చేసుకున్నాయని, దీనిపై న్యాయ విచారణ జరిపించాలని కోరుతూ సిద్దిపేట శివనగర్కు చెందిన కె పరశురాములతో పాటు మరికొందరు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్లపై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు గురువారం విచారణ కొనసాగించారు. టీజీపీఎస్సీ తరపున న్యాయవాది ఎస్ నిరంజన్ రెడ్డి వాదనలు విని వినిపించారు. పరీక్ష రాసిన వారిలో సంఖ్యలో వారి సంఖ్యలో తేడాలు ఉన్నాయనేది వా వాదన అసంబద్ధం. ఇరవై ఒక్క వేల ఒక వంద పది మంది అభ్యర్థుల్లో ఇరవై ఐదు మంది స్పోర్ట్స్ కోటా మినహాయిస్తే ఇరవై ఒక్క వేల ఎనభై ఐదు మంది ఉన్నారన్నారు. వారిలో తెలుగు, ఆంగ్లం, ఉర్దూ మీడియం నుంచి వరుసగా ఎనిమిది వేల ఆరు వందల తొంభై నాలుగు, పన్నెండు వేల మూడు వందల ఎనభై ఒకటి, పది మంది పరీక్ష రాశారు. కోటిలోని మహిళా కళాశాలలో టాయిలెట్లు కారణ టాయిలెట్లు లేని కారణంగానే పురుషులకు కేటాయించలేదు. యూపీఎస్సీ పరీక్షల సమయంలో మొబైల్ టాయిలెట్లు ఏర్పాటు చేయడంపై తీవ్ర ఆరోపణలు వచ్చిన విషయాన్ని గుర్తించాలి. మహిళల మహిళలు అత్యధిక సంఖ్యలో అర్హత సాధించడం వెనుక అక్రమాలు ఏవి జరగలేదు. కోటి మహిళా డిగ్రీ కాలేజ్ సెంటర్లో పరీక్షలు రాసిన మహిళా అభ్యర్థులు ఎంపికైన వారిలో పన్నెండు శాతం ఉన్నారన్న వాదన తప్పు. ఆ ఎంపిక ఐదు పాయింట్ నాలుగు శాతం లోపే కంప్యూటర్ ప్రోగ్రాం ఆధారంగా ఆధారంగా పరీక్షా కేంద్రాల కేటాయింపు జరిగింది. అయితే దివ్యాంగులకు ఇబ్బంది ఉన్న కేంద్రాల నుంచి ఇతర కేంద్రాలకు మార్చామని టీజీపీఎస్సీ తరఫున ఎస్ నిరంజన్ రెడ్డి అయితే పేర్కొనడం జరిగింది. వాదనలు విన్న న్యాయమూర్తి ఏ ప్రాతిపదికన మూల్యాంకనదారులను ఎంపిక చేశారో చెప్పాలని కమిషన్ను ఆదేశిస్తూ విచారణ శుక్రవారానికి అయితే వాయిదా వేయడం జరిగింది. సో ఇది ఈ న్యూస్ వచ్చేసి మనకు గ్రూప్ వన్ సంబంధించినటువంటి న్యూస్. గ్రూప్ వన్కి సంబంధించి హైకోర్టులో కేసు అయితే నడుస్తూ ఉంది. సో ఇంకొక ఉద్యోగానికి సంబంధించిన సమాచారం కనుక చూసినట్టయితే సమాచార శాఖలో సమాచార శాఖలో నూట యాభై అవుట్సోర్సింగ్ పోస్టులు అనే ఒక శీర్షికతో మనకు రావడం జరిగింది. సో ఇక్కడ సమాచార ప్రజా సంబంధాల శాఖలో వివిధ సర్వీసులకు అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ప్రాతిపదికన నూట యాభై పోస్టులను భర్తీ చేసేందుకు తెలంగాణ సర్కార్ అనుమతించింది. ఈ మేరకు ఆర్థిక శాఖ ప్రధాన కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా గురువారం అయితే ఉత్తర్వులు జారీ చేశారని అంటే ఈ వార్తలు ఇవ్వడం జరిగింది. పోస్టులకు ఎంపికైన వారు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో ఏడాది కాలం పాటు సేవలు అందించాల్సి ఉంటుంది. సో ఉత్తర్వుల్లో పేర్కొన్న మేరకు థర్డ్ పార్టీ ద్వారా వీరికి వేతనాలు అయితే అందివ్వడం జరుగుతుందని అయితే ఇక్కడ పేర్కొనడం జరిగింది. సో మరొక న్యూస్ కనుక చూసినట్టయితే సో ఆర్థిక శాఖలో ఆర్థిక అర్ధగణాంక శాఖలో నూట అరవై ఆరు పోస్టులు మంజూరు అనేటువంటి పోస్ట్ అయితే ఇక్కడ చూడొచ్చు. సో అక్కర్లేని ముప్పై ఎనిమిది పోస్టుల రద్దు, కొత్త పోస్టుల భర్తీకి ప్రభుత్వం ఓకే అని ఇక్కడ శీర్షిక ఇవ్వడం జరిగింది. కాలానుగుణంగా మార్పులు, జిల్లాల పునర్వ్యవస్థీకరణ నేపథ్యంలో అర్ధగణాంక శాఖలో అక్కర్లేని ముప్పై ఎనిమిది పోస్టులను రద్దు చేసి వాటి స్థానంలో నూట అరవై ఆరు పోస్టులను ప్రభుత్వం మంజూరు మంజూరు చేసింది. సో వీటిలో పన్నెండు ప్రధాన ప్రణాళికాధికారి, పన్నెండు సహాయ సంచాలకులు, నలభై ఆరు గణాంకాధికారులు, అరవై నాలుగు ఉప గణాంకాధికారులు, ఐదు సూపరింటెండెంట్, ఇరవై మూడు జూనియర్ అసిస్టెంట్ పోస్టులు అయితే ఉన్నాయి. ఈ మేరకు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా గురువారం జీవో జారీ చేశారు. ఎనిమిది సహాయ గణాంకాధికారులు, పదిహేను టైపిస్టు, ఎనిమిది ఎల్డీ స్టెనో, ఏడు డ్రైవర్ పోస్టులు రద్దు చేసిన వాటిలో ఉన్నాయి. కొత్తగా మంజూరు చేసిన పోస్టులను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా సో భర్తీ చేయనున్నారు. సో దీనికి సంబంధించి కూడా నిరుద్యోగులకు ఒక మంచి అవకాశంగానైతే చెప్పవచ్చు. దీనికి సంబంధించి నూట అరవై ఆరు పోస్టులతో మరికొద్ది రోజుల్లో ఇక్కడ నోటిఫికేషన్ రావడానికి అవకాశం అనేటువంటిది ఉంది. సో ఇంకొక విద్యా వార్త సంబంధించి చూసినట్టయితే నేడు బాసర ట్రిపుల్ ఐటీకి ఎంపికైన వారి జాబితా విడుదల అనే మరొక శీర్షికనైతే ఇవ్వడం జరిగింది. బాసర ఆర్జీయూకేటీ ట్రిపుల్ IT క్యాంపస్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సర ప్రవేశాల కోసం ఎంపికైన విద్యార్థుల జాబితా శుక్రవారం విడుదల కానుంది. University vice chancellor professor Govardhan ఈ జాబితాను విడుదల చేయనున్నారు. ట్రిపుల్ ఐటీలో ప్రవేశాల కోసం ఇరవై వేల రెండు వందల యాభై ఎనిమిది దరఖాస్తులు వచ్చాయి. బాసర క్యాంపస్లో పదిహేను వందల సీట్లతో పాటు ఈ ఈ ఏడాది కొత్తగా మహబూబ్ నగర్లో ఏర్పాటు చేసిన క్యాంపస్లో నూట ఎనభై సీట్లు కలిపి మొత్తం పదహారు వందల ఎనభై మంది విద్యార్థులను అధికారులు ప్రవేశం కల్పించనున్నారు. సో పదవ తరగతిలో వచ్చిన మార్కుల ఆధారంగా సీట్లు భర్తీ చేస్తారు. సో పూర్తి వివరాలకు సంబంధించి website W W W dot R G U K T dot A C dot ఇన్లో చూడవచ్చని అధికారులు తెలిపారు. సో ఇవి అండి ఈరోజు దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you thank you for watching my video.